శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండలం తమ్మినాయుడుపేట ఇబ్రహీంబాద్ పూడివలస పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని వారి యోగ క్షేమాలు తెలుసుకుని వారికి అందుతున్న సంక్షేమ పథకాలు అడిగి తెలుసుకుని ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరిన ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్. ఈ ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా ఫ్యాన్ గుర్తుకి సగం మంది వేసినా, సైకిల్ గుర్తుకి సగం మంది వేసినా, ఎటువంటి పరిస్థితుల్లో మా ప్రీతమ నేత ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాల వారు సమానం, అన్ని కులాల వారు సమానం, రాజకీయ భేదం లేకుండా మీ అందరికీ సంక్షేమ లేకపోతే పసుపు కండువా కప్పుకున్న వ్యక్తి వెనకాల తిరగాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది లేదు. వారు ఫ్యాన్ గుర్తు కొట్టేశారా, సైకిల్ గుర్తు కొట్టేశారా అనే విషయం కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదు. అదేవిధంగా మీరు కూడా ఈరోజు ఎమ్మెల్యే గుర్తుల్లో సైకిల్ గుర్తు కూడా లేదు, ఒక ఫ్యాన్ గుర్తే ఉంటుంది.